తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Veera Simha Reddy టాక్తో సంబంధం లేకుండా ఈ సినిమా వారం రోజుల వరకు బాక్సాఫీస్ వద్ద రఫాడించేసింది. తొలి రోజు అయితే అంచనాలకు మించి ఊచకోత కోసింది. అక్షరాల ముప్పై ఒక్క కోట్ల ఐదు లక్షల షేర్, యాభై కోట్ల పది లక్షల గ్రాస్ కలెక్ట్ చేసి బాలయ్య కెరీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ రాబట్టిన సినిమాగా రికార్డ్ నెలకొల్పింది. అయితే ఆ తర్వాతి రోజు వాల్తేర్ వీరయ్య సినిమా రావడంతో థియేటర్ల కౌంట్ తగ్గిపోయి Veera Simha Reddy సినిమా వసూళ్లు బాగా డ్రాప్ అయ్యాయి. రెండో రోజు ఈ సినిమా వరల్డ్ వైడ్గా ఆరు కోట్ల పదిహేను లక్షల షేర్ మాత్రమే రాబట్టింది. తొలి రోజుతో పోలిస్తే రెండో రోజు ఇరవై నాలుగు కోట్ల తొంభై లక్షల కలెక్షన్లు పడిపోయాయి. అయితే మూడో రోజు నుంచి ఆరో రోజు వరకు ఈ సినిమా డీసెంట్ రన్ కొనసాగించింది. మూడు నాలుగు రోజుల్లో అయితే కలెక్షన్లు కాస్త పుంజుకున్నాయి. ఐదు ఆరు ఏడు రోజుల్లో కలెక్షన్లు కొద్ది కొద్దిగా తగ్గుకుంటూ వచ్చాయి. అయితే ఎనిమిదో రోజు మాత్రం ఈ సినిమాకు బాగా దెబ్బ పడింది. ఆ రోజు కేవలం ఒక కోటి అరవై మూడు లక్షల షేర్ మాత్రమే వచ్చింది. తొమ్మిదో రోజు కూడా ఇంకా గట్టి దెబ్బ పడింది. ఆ రోజు వరల్డ్ వైడ్గా ఒక కోటి షేర్ మాత్రమే నమోదైంది. దీంతో వరల్డ్ వైడ్గా మొత్తం తొమ్మిది రోజుల్లో ఈ సినిమా డెబ్భై ఒక్క కోట్ల పదిహేను లక్షల షేర్, నూట పంతొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షల గ్రాస్ కలెక్ట్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా డెబ్భై ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా ఇంకా బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోవాలంటే మరో మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. నిజానికి మొదట్లో ఈ సినిమా రాబట్టిన డీసెంట్ వసూళ్లు చూసి ఏడెనిమిది రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ టార్గెట్ని దాటేసి లాభాల్లోకి అడుగు పెడుతుందని అనుకున్నారు. కానీ అందుకు భిన్నంగా ఈ సినిమా కలెక్షన్లు బాగా డ్రాప్ అవ్వడంతో తొమ్మిది రోజులైనా ఇంకా బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోలేకపోయింది. చూస్తుంటే ఆ టార్గెట్ని అందుకోవడానికి ఈ సినిమాకు మరో మూడు నుంచి నాలుగు రోజుల సమయం పట్టేలా ఉంది. ఓవర్సీస్తో పాటు కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఈ సినిమా వసూళ్లు డ్రాప్ అవ్వడం వల్లే కలెక్షన్లు తక్కువగా వస్తున్నాయి. ఇటు తెలుగు రాష్ట్రాల్లో కూడా వాల్తేర్ వీరయ్య హంగామా నడుస్తుండడంతో Veera Simha Reddy జోరు తగ్గిపోయింది. ఏదేమైనా ఇది దాదాపు బ్రేక్ ఈవెన్ టార్గెట్కి చేరిపోయింది కాబట్టి ఫుల్ రన్ లోపు ఇది హిట్ సినిమాల కేటగిరీలోకి చేరడం తథ్యం.
ఇకపోతే కొన్ని వర్గాల వారు ఈ Veera Simha Reddy కలెక్షన్లపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. యూనిట్ సభ్యులు తమ సినిమాని గొప్పగా చెప్పుకోవడం కోసం కావాలనే ఫేక్ లెక్కలను చెప్తున్నారని కామెంట్లు చేస్తున్నారు. ఒక స్టార్ హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు కొన్ని వర్గాల నుంచి కలెక్షన్లపై ఇలాంటి విమర్శలు రావడం సహజమే. కాబట్టి ఆ కామెంట్లను పట్టించుకోకుండా సైలెంట్గా ఉండటమే బెటర్. ఇక కలెక్షన్ల మ్యాటర్కి వస్తే ట్రేడ్ వర్గాలు చెప్పే లెక్కలు నూటికి నూరు శాతం కరెక్ట్ కాకపోవచ్చు, కానీ అవి దాదాపు అటు ఇటుగా ఉంటాయి. సో ట్రేడ్ వర్గాల లెక్కలను కాస్త నమ్మొచ్చు.
అయిపోయి.